నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం ఉన్నటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష శాస్త్రం నీ జీవితంలో వెలుగు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ లైఫ్ కోచ్ బాల త్రిపుర శ్రీమతి డాక్టర్ ఆర్బి సుధాగారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సుధాగారు నమస్తే అండి నమస్కారం పద్మిని ఎస్ సుధ గారు బోర్డు మీద మీరు రాశారు అవును అన్ని స్తంభన ఇప్పుడు కరెంట్ టాపిక్ కదా హాట్ టాపిక్ అయిపోయింది అది స్తంభన ఏంటి సుధ గారు స్తంభన సెవెంత్ జూన్ వరకు అవును స్తంభన అనే దానికి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం బట్ జనరల్ గా చెప్పాలి అంటే ఎప్పటికైనా ఇప్పుడు నాట్ ఓన్లీ రిట్రోగ్రేట్ మోషన్ మళ్ళా నీచపడిన ఇప్పుడు స్తంభన స్తంభన అంటే ఏంటి మనమే ఉన్నాం మన కుంట్లో బాలేపు ఏం చేస్తాం అలాగే ఆగిపోతుంది అలాగే మార్స్ కూడా అంటే కుజుడు ఏంటంటే స్తంభిస్తున్నాడు అనేది మెయిన్ టాపిక్ ఎక్కడ స్తంభిస్తున్నాడు అనేది వెరీ ఇంపార్టెంట్ స్తంభన అనే దానికి అందుకనే ఎగ్జాంపుల్ కింద అది చెప్పాను అనమాట అంటే నీచపడుతున్నాడు మనకి తెలిసిన ఒక విషయం ఏంటంటే క్యాన్సర్ కర్కాటకంలో నిచిపడతాడనమాట అదొకటి కాకుండా మనం ఎప్పటికైనా మాట్లాడుకునేది ఫ్రెండ్షిప్స్ మాట్లాడుకుంటాం అంటే ఏంటంటే న్యాచురల్ ఫ్రెండ్షిప్స్ ఉంటుంది న్యాచురల్ ఎనిమిలిటీ ఉంటుంది మనకి తొమ్మిది గ్రహాల్లోనూ అలాగే ఏంటంటే బెనిఫిక్స్ ఉంటాయి మ్యాలిఫిక్స్ ఉంటాయి సో ఈవెన్ బుధుడు ఇల్లు బై సెల్ఫ్ ఇస్ అంటే ఏంటి స్తంభన ఎక్కడ జరుగుతుంది క్యాన్సర్ ఇక్కడ నుంచి కదా దిగాలి మనకి మిథున నుంచి మెదనో నుంచి దిగాలి కనుక బై ఇట్ సెల్ఫ్ ఇస్ అ ఎనిమీస్ ప్లేస్ అనమాట సో అక్కడ కూడా ఏంటంటే మనం ఎక్కడైనా తెలియని ప్లేస్ లో గానీ వేరే ప్రదేశంలో వెళ్ళినప్పుడు గబుకుని మనకి తెలియదు ఎలా చేయాలి పనులు చేయాలో తెలియదు కనుక అలాగే ఒక ఎనిమిది ఇంట్లో ఉన్నాము అంటే కట్టేసినట్టే ఉంటుంది కదా ఉండదు అందుకోసమే స్తంభిస్తోంది ఎన్ని నెలలు అని చెప్పుకుంటున్నాం అనమాట అది ఎప్పుడెప్పుడు జరుగుతోంది అనేది చూద్దాం ఇప్పుడు ప్రస్తుతం మనకి మనం ఇంకా ఆగస్ట్ సెప్టెంబర్ లో ఆగస్ట్ ఎండ్ సెప్టెంబర్ లో ఉన్నాం అనుకుందాము ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి మిథునంలో ఉన్నారు సో మిథునం నుంచి మళ్ళా ఏమో కర్కాటకంకి అక్టోబర్ ట్వంటీ ఎయిత్ వెళ్తున్నారు అనమాట సో వెళ్ళిన తర్వాత అక్కడ రిట్రోగ్రేడ్ మోషన్ అనేది జరుగుతోంది అంటే క్యాన్సర్ లో నీచ స్థితిలో జరుగుతోంది అదేమో ట్వంటీ ఫస్ట్ జనవరికి మళ్ళా మనకి మిథునంలోకి వెళ్తారనమాట అక్టోబర్ ట్వంటీ ఎత్ నుంచి ఫస్ట్ జనవరి వరకు రెట్రోగ్రేట్ లోనే ఉంటు లేదు కిందకి దిగిన తర్వాత రిట్రోగరేట్ అవ్వాలి కదా రెటోగ్రేషన్ రెట్రోగేట్ అంటే కిందకి దిగాలి కదా సో దాట్ ఈస్ డైరెక్ట్ మోషన్ సో మళ్ళీ రిట్రోగ్రేషన్ అయినప్పుడు వెనక్కి తిరిగి వెనక్కి వెళ్ళాలి కదా సో వెనక్కి ఎప్పుడు ఎప్పుడవుతోంది అది మనకి జనవరిలో అవుతుంది నెక్స్ట్ ఇయర్ మిదిలోకి వెళ్తున్నారు అది నేను అందుకనే ఆరు వేశారు ఫిబ్రవరి వరకు ఉంది అనమాట అది సో ఫిబ్రవరి వరకు అంటే రిట్రోగ్రేషన్ మోషన్ అనమాట అంటే ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి వరకు ఉంది మళ్ళీ డైరెక్ట్ మోషన్ అవ్వాలి అయిన తర్వాత మళ్ళీ తిరగాలి కదా వెనక్కి తిరగాలి అప్పుడే కదా మనం డైరెక్ట్ మోషన్ రావాలి సో డైరెక్ట్ మోషన్ ట్వంటీ ఫోర్త్ నుంచి థర్డ్ ఏప్రిల్ మనకి మిథునంలో అవుతున్నారు దాని తర్వాత ఏంటంటే థర్డ్ ఏప్రిల్ కి మనకి వస్తున్నారు అనమాట జూన్ సెవెంత్ వరకు ఇక్కడ ఉంటున్నారు తర్వాత జూన్ సెవెంత్ కి మనకి వెళ్తున్నారనమాట అమ్మ సో ఇన్ని రోజులు ఏంటంటే ఇది చాలా ఎక్కువ రోజులు గా మార్స్ మనకి కుజుడు ఫార్టీ ఫైవ్ లో మనకి మూవ్ అవుతూ ఉంటారనమాట సో ఈ రిట్రోగ్రేడ్ మోషన్ మూలాన్ని తిరగడం అక్కడే తిరగడం మూలాన్ని ఈ రెండు రాసుల్లోని కుజ స్తంభన అనేది ఏర్పడుతుంది ఎందుకంటే నీచ స్థితిలో ఎవరు ఏం చేయలేరు అలాగే ఎనిమి లో కూడా ఏం చేయలేరు కనుక సో ఇవన్నీ ఏంటంటే పన్నెండు రాసులు ద్వాదశ రాసుల వారికి ఎఫెక్ట్ అనేది ఉంటుంది అంటే తప్పక ఉంటుంది కదా మరి తొమ్మిది గ్రహాలు ఒక గ్రహం అలా అవుతున్నప్పుడు ఉండదా అలాగే మనకి జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ అవుతున్నారు ఇదే సమయంలో సో కొన్ని రాసులకి బాగుంటాయి కొన్ని రాసులకి బ్యాలెన్స్డ్ ఉంటాయి జరుగుతూ ఉంటుంది డిపెండ్స్ అనమాట ఇట్ ఇస్ నాట్ ఓన్లీ దట్ ఏంటంటే దీంట్లో కూడా రిట్రగేట్ అయినప్పుడు ఒకలా ఉంటుంది డైరెక్ట్ మోషన్ అయినప్పుడు ఒకలా ఉంటుంది సో రెండు విధంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది ఒక్కొక్క రాశికి రెండు చెప్తారైతే రెండు పరిహారం కూడా చెప్తారు అంతే కదా జనరల్ పరిహారం అంటే మనం కుజుడికి జపం అది చేసుకోవడం అనేది జనరల్ గా చెప్పుకునేది మనం ఒక్కొక్క రాశికి చూసి మనం విడివిడిగా చెప్పుకోవచ్చు తప్పకుండా ఈ ఎక్స్ప్లెనేషన్ ఖచ్చితంగా వినాలి వినకుండా డైరెక్ట్ గా వెళ్ళిపోవటం మరి వృచ్చిక రాశి వారికి కుజ స్తంభన ఎటువంటి రిజల్ట్స్ ఇస్తోంది గారు తప్పక కుజ స్తంభన బుచ్చక రాసి వాళ్ళు ఎందుకంటే ఈ రాశికి అధిపతి కుజుడు కదా ఎగ్జాక్ట్లీ స్తంభన ఎక్కడ జరుగుతోంది మనకి ఎనిమిదో ఇంట్లో మళ్ళీ తొమ్మిదో ఇంట్లో జరుగుతోంది బట్ మనం చూసామంటే కొంతవరకు వీళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్పారు ఎందుకంటే ఈ రాశికి అధిపతి కదా సో చెడు చేయాలి అనేవి చేయలేడు సో కొంత వరకు ఆబ్స్టికల్స్ రావడం గాని అడ్డంగాలు రావడం గాని అది అధిక మంచిని మనం చేసుకున్నాము అంటే ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలి ఎస్పెషలీ ఇప్పుడు మిథునంలో ఉన్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు అలాగే నీచంలో ఉన్నప్పుడు కూడా కొంతవరకు కొన్ని పనులు అడ్డంగాలు రావడం కానీ లేకపోతే మనలో ఉన్న కరేజ్ కొంచెం తగ్గి మనం అధిగమించకుండా ముందుకెళ్ళే ఛాన్సెస్ లేకుండా ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి అలాగే మనం చూసాము అంటే సో వీళ్ళకి ఏంటంటే సడన్ గా డబ్బు వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి నీచ నీచభంగ రాజయోగాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి ఎందుకంటే లో జరుగుతూ ఉంది ఓకే సో ఎందుకంటే ఇది భాగ్యం కదా లగ్నాధిపతి అంటే ఈ రాశికి అధిపతి మనకి భాగ్యంలోకి వస్తున్నాడు సో ముందుకి వెనక్కి వెళ్ళినప్పుడు భాగ్యం ఏర్పడే ఛాన్సెస్ ఉంటాయి అలాగే స్టేటస్ లో కొంచెం తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటాయి అనమాట ఎస్పెషలీ రిట్రోగ్రేడ్ మోషన్ అప్పుడు అనమాట ఎందుకంటే ముందుకు వెళ్తున్నది వెనక్కి వెళ్తే అలాగే అనిపిస్తుంది స్తంభించినట్టు అనిపిస్తూ ఉంటుంది కనుక సో కెరియర్ పాత్ లో వీళ్ళకి గ్రోత్ అనేది కనిపిస్తుంది అట్ ద సేమ్ టైం అధికమించి అంటే రెమెడియల్ మెషర్స్ చేసుకుని ముందుకు సాగే వాళ్ళకి చాలా తొందరగా వెళ్లే ఛాన్సెస్ పరిగెత్తే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి ఈ రాశి వాళ్ళకి ఎందుకంటే మిగతా గ్రహాలన్నీ కొంత అనుకూల పరిస్థితులు ఉన్నాయి కనుక ఇది కూడా చేయకూరితే ఇంకా బాగుంటుంది భాగ్యం అనేది బాగా ఏర్పడుతుంది అని చెప్పాలన్నమాట ఏదైనా వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంది అండ్ ఆల్సో మనం చూసామంటే వీళ్ళకి పార్ట్నర్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే ఎస్పెషలీ బిజినెస్ పీపుల్కి అండ్ విస్తరిస్తాయి బిజినెస్ విస్తరిస్తుంది అలాగే ఏంటంటే ఒక ఒక సబ్జెక్ట్లో వెళ్తుంటే ఒక దాంట్లో వెళ్తున్న వాళ్ళు వేరే వెయిట్ పెట్టడం కూడా బ్రాంచెస్ పెడుతూ పెడతారని చెప్తూ ఉంటాం కదా ఆ బ్రాంచెస్ పెట్టే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అండ్ ఆల్సో వీళ్ళకి గుప్త సబ్జెక్ట్ మీద ఏ చాలా అండ్ ఎందుకంటే నీచం అయినప్పుడు తప్పక కొత్త సబ్జెక్ట్స్ మీద వీళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది అలాగే ఇన్వెంటర్స్ అని కనుక్కుంటూ ఉంటారు కదా డిస్కవర్ చేసే వాళ్ళు ఉంటారు వాళ్ళందరికీ చాలా బాగుంటుంది ఎస్పెషలీ ఈ పీరియడ్ అని చెప్పుకోవాలన్నమాట రిట్రోగ్రేడ్ మోషన్ బాగుంటుంది అట్ ద సేమ్ టైం అయిన పొజిషన్ కూడా బాగానే ఉంటుంది అనమాట కరేజ్ దగ్గర మాత్రం కొన్ని ప్రాబ్లం అంటే ఏంటి అధిక మించుకుని వెళ్ళాలి అందుకని ఇందాక నుంచి అదే చెప్తున్నాం కొంచెం అధిక మించుకుని ముందుకు వెళ్తే కనుక తప్పక వీళ్ళు సక్సెస్ అనేది ఈ టైంలో చూస్తారు అని చెప్పాలన్నమాట సో బాగుంటుంది వీళ్ళకి ఇదే మిచ్చిక రాసే వాళ్ళకి బాగుంటుంది నైన్త్ కదా నీచ బంగారం అంటే మిగతా గ్రహాలు కూడా బాగున్నప్పుడు బాగుండాలి బ్యాలెన్స్ అవుతుంది వీళ్ళకి ఏంటంటే భాగ్యం కూడా పెరుగుతుంది పెరగడానికి ఒక దారి ఆపర్చునిటీస్ రావాలి కదా సో తప్పక ఆపర్చునిటీస్ అనేవి బాగుంటాయి అలాగే పై చదువులకు వెళ్లే వాళ్ళకి కూడా బాగుంటుంది అనే చెప్పాలి కొన్ని ఇబ్బందులు ఉన్నా ప్లసెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక బాగుంటుందని చెప్పాలి పరిహారాల విషయానికి వస్తే కనుక చేయాలి అవి ఏంటంటే పాజిటివిటీ పెరగాలి మనకి జీవితంలో రెండు ఉంటాయి నెగిటివిటీ ఉంటుంది పాజిటివిటీ ఉంటుంది పాజిటివిటీ పెరగడానికి తప్పక కుజానమహ చేసుకోవచ్చు నవగ్రహ స్తోత్రాలు తప్పక వినండి బల్లగుద్దు చెప్పాలి తప్పక తప్పక వినండి నవగ్రహ స్తోత్రాలు వీళ్ళు అలాగే మంగళవారం మంగళవారం పాలాభిషేకం చేయించుకోవడం అనేది చాలా మంచిది ఎస్పెషలీ సుబ్రహ్మణ్య స్వామికి అలాగే ఏంటంటే మనం ఎర్ర పువ్వులతో దుర్గాదేవికి దేవి పూజలు చేసినా కూడా చాలా మంచిది కదా చేస్తే ఇవన్నీ చేసినప్పటికీ వాళ్ళకి ఏంటంటే పాజిటివ్ దారి ఆపర్చునిటీస్ అనేవి అనేవి పెరుగుతాయి బాగుంటుంది వాళ్ళ లైఫ్ కూడా ఏంటంటే పరిగెత్తే ఛాన్సెస్ ఉంటాయి బ్యూటిఫుల్ అలా బాగుండాలనే మన స్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారండి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుసు రాశి గురించి తెలుసుకుందాం థ్యాంక్ యూ అండి నమస్తే